అద్భుత గారు ఆలోచనకర్త సర్వసృష్టికర్తలు మన రక్షకులను శక్తి శక్తిగల నామం ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారా దేవుని బిల్లరా అందరూ బాగున్నారా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యము మన జీవితం ఎంతగానో ఆదరణ నెమ్మది కలగజేస్తుంది ఈ ఉదయకాల సమయంలో ఏసుక్రీస్తు ప్రభు వారు నిన్నులను ప్రేమించి అనేక దినములుగా మనల్ని పోషిస్తున్నాడు ఆత్మీయ ఆహారం ద్వారా తద్వారా మనకు నెమ్మది సమాధానము ప్రేమ ఆదరణ ఒక ధైర్యము ఒక నిరీక్షణ విశ్వాసం కలిగి మనం ముందు కొనసాగలుగుతున్నాము ఈ లోకపరమైన అనేకమైన పోరాటం పోరాడుతున్నప్పటికీ దేవుడికి తోడై ఉండి దేవుడు తగిన సమయంలో నేను జ్ఞాపకం చేసుకుని విడిపించి విమోచించి అనేకులు ఆశ్చర్యకరంగా నిలబెడతాడు ప్రియ సహోదరి సహోదర దిగులు పడవద్దు భయపడవద్దు దేవుడిని ప్రేమిస్తున్నాడు నీకు తోడై ఉన్నాడు దేవుడు మనకు అనుగురి అద్భుతవాదే మనందరం కలిసి చదువుకుందాం ద్వితీయోపదేశ కాలం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిది వచ్చినం నీ కొట్టలోనూ నువ్వు చేయ ప్రయత్నంలన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యహోవ ఆజ్ఞాపించును నీ దేవుడు ఎహోవాని నీకు ఇచ్చున్న దేశంలో ఆయన నేను ఆశీర్వదించును ప్రియమైన దేవుని పిల్లలు దేవుడు మనకు అనుగ్రహస్తున్న వాగ్దానం ఏందంటే మన కొట్టలు మన ప్రయత్నం లంటినీలో దీవెనకరంగా మారుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు అంటే దేవుడు మనను దీవించే దేవుడు ఆయన యొక్క సంకల్పం లేని ఈ భూలోకంలో కాని సృష్టిలో కానీ ఏది జరగదు నిన్ను ఆశ్రయించాలన్నా నిన్ను దీవించాలన్నా నువ్వు స్థిరపడాలన్నా దేవుడే మనకు ఆధారం ఈ లోకపరమ ఈ సొంత ప్రయత్నాలు నీ సొంత జ్ఞానం బట్టి మన శక్తిని బట్టి మన పలుకు బట్టి మన బలం బట్టి అనేక ప్రయత్నాలు చేసి అలసిపోయి సొలిసిపోయి కృంగిపోయి మరి నా వల్ల కావడం లేదు నేను ఏమి చేయాలని చెప్పేసి నువ్వు అయోమయ స్థితిలో ఆందోళనకరమో ప్రియ సహోదీ సహోదరుల ఎవరొస్తరా ఎవరొస్తారా అలా దేవుని తంటున్నాడు నువ్వు కొట్లను నువ్వు చేయ ప్రతి ప్రయత్నము దీవనకరంగా కలుగునట్లు దేహోవై ఆజ్ఞాపిస్తా అంటున్నాడు అంటే దేవుడు నీ జీవితాన్ని ఆశ్రవించాలా నీ భవిష్యత్తును ఆశ్రవించాలని ఆశపడుతున్నాడు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ అనేకమైన కొన్ని వేల సార్లు ప్రయత్నాలు చేసి నీ జీవితాన్ని భవిష్యత్తులో ఇంకా నిరుత్సాహం ఏర్పడి ఇంకా నాకు ఉద్యోగం రాదు నా జీవితం స్థిరపడలేను నాకు ఇంకా భవిష్యత్తు లేదు నా కుటుంబాన్ని పోషించుకోలేను అయ్యో నాకు వివాహం అయింది నాకు ఇంకా సంతానం దేవుడు ఇచ్చాడు కానీ ఈ యొక్క పిల్లల్ని పోషించుకోలేకపోతున్నాను నా జీవితం పతనం అయిపోయింది నేను ఏమి చేయాలని చెప్పేసి నువ్వు నిరుత్సాహంలో కృనుగుదల్లో వేదనకరంగా మనోదుఖం కలిగి నువ్వు విచారణ కూడా జీవితం అనుభవిస్తున్నావు కానీ దేవుడు అంటున్నాడు నీ కొట్టలో నీ ప్రయత్నం అన్నింటిలో నీకు దేవుడైన నీకు తోడైన దీవెనకరంగా మార్చినాడు ప్రియా సహోదరి అదే విధంగా నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో నువ్వు ఏ ప్రాంతంలో నివసిస్తున్నావు ఏ దేశంలోనూ ఉంటున్నావు ఎటువంటి స్థితిలో ఉంటున్నావు ఎటువంటి ఆధారం లేక మరిన్ని కొట్టిమిట్టులాడుతున్నావు ఆ దేశానికి ఆ రాష్ట్రానికి నీవు నివసిస్తున్న ప్రాంతానికి దేవుడిని తోడైన ఆశ్రయిస్తున్నాడు ఆశ్రయించడమే కాకుండా నేను దీవించి ఫలవరితమైన జీవితం ఇస్తున్నాను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు నీ వ్యాపారాన్ని ఆశ్రయించబోతున్నాడు నీ యొక్క పిల్లల్ని పోషించబోతున్నాడు నీ ఉద్యోగం అనేక సంవత్సరాల నుంచి నీ ఉద్యమం ప్రయత్నించిన ఆ ఉద్యమాన్ని అనుగ్రహించి నీ కుటుంబాన్ని స్థిరపరిచి నిన్ను స్థిరపరిచి దేవుని దీవనకరంగా మార్చబోతున్న ప్రయాస సహోదరిస్తాడు ఈ దీవెనలో దేవుడు మనకి కారణం ఏంటంటే దేవుడిని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయనని ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ నిమిత్తమే ఆయన యొక్క నీవు దేవునికి ఆయాసకరంగా జీవించినప్పటికీ దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పటికీ దేవుని పట్ల కృప చూపించి ప్రేమ చూపించి నీ ప్రయత్నం సఫలపరిచి నేను స్థిరపరిచి బలపరిచి నేను దీవించి ఆశ్రయించబోతున్న ప్రియా సహోదరి సభ కాబట్టి ఈ ఉదయ కాల ధైర్యం కలిగి ఉండండి బలం కలిగి ఉండండి ఈ దేవుడు అంటున్న మాట ఏంటంటే ఈ దీవు అన్నీ మీకు రావాలంటే నువ్వు మొదటిగా చేయవలసింది దేవుని మాటకు లోపల దేవునికి మాటకు విధే చూపాలా ఆయన ఆజ్ఞ అనుసరించాల నువ్వు ఎప్పుడైతే దేవుని కుమార్కు లోబడతావో నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలకు అనుసరిస్తావు ఆ ఎప్పుడైతే నువ్వు దేవుని ప్రకారం పరిశుద్ధంగా నీతి మందులు జీవిస్తావో దేవుడి సకల ఆశీర్వాదాలు నీవు నీ కుటుంబము నీ భవిష్యత్తు తరతరాలను అనుభవిస్తావు సహోదరి సహోదరించాడు ఒక్కసారి దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే ఒక్కసారి నీ కుటుంబం ఆశ్రయించాడు అది ఎన్నటికీ ఆశ్రయించాడు అబ్రహాంను ఆశ్రయించాడు అని ఇప్పుడు అబ్రహాం సంతము అనేక ఆశీర్వదం దేవుడు నిలబెట్టాడు యాకబును ఆశ్రయించాడు ఇప్పుడుకే ఇజ్రాయల్ ఆశీర్వాదకరంగా మార్చాడు అది నిన్ను కూడా ఆశ్రయించు ఎన్నటికీ నువ్వు ఆశీర్వదకరంగా ఆశీర్వదకరంగా మార్చి దేవుడు నిన్ను దీవిస్తాడు ప్రియా సహోదరు నువ్వు దేవుడు మార్గ లోపడాలని ఆశపడుతున్నాడు దేవుని తట్టు తిరిగి దేవుని యొక్క సహాయం పొందుకొని దేవుని తిరిగి నువ్వు ఎప్పుడైతే దేవుని ఆధారపడి ఆయన ప్రతి విషయంలో నువ్వు ప్రధాన ప్రథమ స్థానం దేవునికి ఇచ్చి నువ్వు పనిలో పూనుకుంటావు నీ ప్రయత్నంలో విజయం ఉంటుంది నీ కుటుంబంలో విజయం ఉంటుంది నీ పరిచయంలో సమాధానం ఉంటుంది విస్తరిస్తుంది ఆత్మల భారం కలిగి రోషంగా నువ్వు పరిచయం చేయలేవు ఒకవేళ నువ్వు దేవుని పిలుపు పొందుకొని సేవ నిర్మితమైన దేవుని పిలుచుకున్నప్పుడు నువ్వు ఆ లక్ష్యం నిర్లక్ష్యం పరుస్తున్నావేమో దేవుడు అంటున్నాడు నీ ప్రయత్నంలో దేవుని తోడను ధైర్యం కలిగి పని పూనుకో దేవునికి సహాయం చేస్తాను నువ్వే ప్రయత్నం చేయాలన్న ఆ ప్రయత్నం చేయి దేవుని పక్షిని కార్యం చేసి నేను స్థిరపరచబోతున్నాడు నీ పరిచయం స్థిరపరచబోతున్నాడు నీ కుటుంబాన్ని దీవించి ఆ స్థిరపరిచి నేను అనేకులకు రక నీ సాక్షి నిలబెట్టుబోతున్నాడు ప్రయత్న సహోదించి ఈ యొక్క వాగ్దానం నేను నా జీవితం నెరవేరాలని మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధ జీవం దేవా తండ్రి నీకు ఉందనిపోయి ఉదయకాల సమయాన్ని ప్రియబిడ్డల తండ్రి ఏ ఒక్క వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాల అనేక సంవత్సరాల నుంచి ప్రభావ అనేక దినం చేయ అయ్యా ఉద్యోగం కోల్పోయి ఆధారం కోల్పోయి ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు అనారోగ్య స్థితిలో అనేకమైన పోరాటాలు పోరాడుతూ తండ్రి శ్రమలు అనుభవిస్తున్న వారికి తండ్రి వారు ఏ ఎంతైతే కోల్పోయినారో తండ్రి ఏ స్థితిలో ఉన్నారో ప్రభావ వాళ్ళ జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు బలహీన స్థితి విడిపించినయ్యా ఆర్థిక స్థితిగతులు మార్చినయా ఆర్థికమైన ద్వారం తిరమని అడుగుతున్నాం ఏ కుటుంబంలో ఏ శోధం శోధిస్తున్నారు ప్రభావ ఉద్యోగం కోల్పోయి ఉద్యోగం పొందుకోలేక బాధపడుతున్నారు తాన్ని కుటుంబంలో భవిష్యత్తు స్థిరపడలేక ఎవనస్తులు ఎవరస్తులు కురుగుదల వారితో మాట్లాడని ప్రభా వారి జీవితంలో భవిష్యత్తు దీవించి ఆశ్రయించి వారి చేయ ప్రతి ప్రయత్నంలో తోడుగా నీళ్లు ఉండని వారిని దీవిన మార్చి వారి నివసించిన ప్రాంతంలో వారి దేశంలో రాష్ట్రంలో అన్ని అర్జునులు నీ నామాన్ని మహింపచ్చి వాళ్ళకు దూడయ్యండి వారు దీవించి ఆశ్రీ స్థిరపచి మహిం పొందుకుని వేస్తున్నాను ప్రార్థన చేస్తున్న తండ్రి రక్షణ లేని కూడా రక్షణ దయచేయని అయ్యా అనారోగ్య స్థితిలో సంపూర్ణ స్వస్థ విడుదల దయచేయని అప్పుడు భయంకర శాపం అనుభవిస్తున్న వారికి విడుదల విమోచన ప్రభావ వృద్ధులకు మంచి బలమైన ధైర్యమును శక్తిని బలం దయచేయలు తని అయ్యా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిన ప్రియ కృప చూపించి మంచి జ్ఞానం దయచేసి అయ్యా ఈ లోక పరంగా అనేకమైన వ్యతిరేకతలు అనేకమైన పోరాటాలు అన్యాయంగా కేసు పెట్టి అన్యాయంగా వారి కుటుంబాలను విడిపించి విమోచించి వారికి న్యాయం చేయమోచున్న తండ్రి గర్భఫలం లేకుని గర్భఫలం దయచేసి అయ్యా కోసం మంచి ఆరోగ్యం బలం తండి ఈ యొక్క వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం ప్రభావ ప్రతి ఒక్క కార్యం చేసి సమస్త మహిమ ఘనత పొందుకొని మహిమ పొందుకోమని ఏసునా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రిమైన దేవుని పిల్లల ఈ కడవరి మందిని పరిచయ రియా మరియు ఇస్తున్న ఈ రోజు దీని వార్తను అనేకమంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి దేవుని యొక్క మాటలు మన జీవితం ఆదరణిస్తుంది నెమ్మది చేస్తుంది బలం ఇస్తుంది కార్యం చేస్తుంది ఈ యొక్క వాతను అనేక మందికి షేర్ చేయడం ద్వారా వారు కూడా దేవుడు వారితో మాట్లాడి వారి జీవితాన్ని కుటుంబాన్ని కడతారు ఆశ్రయించబోతున్నారు కాబట్టి ఫేస్బుక్లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో ప్రతిరోజు దీన్ని ఆదరిస్తూ ప్రేమిస్తున్న ప్రతి కృతజ్ఞత తెలుసుకుంటూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశ్రయించబోయే ఈ మంది ప్రజ పరిచయం ప్రేమించి మీ యొక్క కష్టాజీతం నుంచి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్క కుటుంబాలకు మరి మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశ్రించి మీ యొక్క ప్రతి అక్కర్ల అవసరం తీర్చడానికి ప్రమాణం చేస్తున్న కోరుచు మీ అందరికీ ఏ ప్రభు క్రీస్తు వేస్తున్నామని మీకు శుభాభివందనం తెలియజేస్తుంది